జనసేన పార్టీ అధ్యక్షులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి Machilipatnam పార్లమెంటు సభ్యునిగా కంటెస్ట్ చేయటానికి నన్ను ఎన్నిక చేసినందుకు వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మొట్టమొదటిగా పెనమలూరు కాన్స్టిట్యున్సీలో మాజీ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తరఫున పోటీ చేస్తున్నటువంటి బోడే ప్రసాద్ గారు, నేను, అలాగే జన సైనికులు, అలాగే ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ నాని గారు, అలాగే అనేక మంది పెద్దలతో కలిసి ఒక చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. అవనిగడ్డ పోతూ పోతూ ఈ పెనమలూరు కాన్స్టిట్యున్సీని గురించి మనందరికీ తెలిసిందే. 2014లో జనసేన పొత్తుతోటి దాదాపు ఆ రోజు బోడే ప్రసాద్ గారు జిల్లాలోనే హైయెస్ట్ మెజారిటీ 30,000 పైన మెజారిటీతో గెలిచారు ఆ రోజు. తర్వాత మొన్న వైఎస్ఆర్సీపీ పెద్ద వేవ్ ఉన్న డిఫరెన్స్ ఓన్లీ మ్యాక్సిమం 10,000. ఎప్పుడైతే ఈ కాన్స్టిట్యున్సీ జనసేన తెలుగుదేశం కలిసిద్దో మెజారిటీ దాదాపుగా 30,000 రేంజ్లో ఉంటుంది. అది అందరికీ తెలిసినటువంటి సత్యమే. రెండో విషయం, బోడే ప్రసాద్ గారు గత 5 సంవత్సరాలుగా శాసనసభ్యులుగా లేకపోయినా ఎలక్షన్ జరిగినటువంటి 2 నెలల నుంచే ప్రతి వీధి తిరిగినటువంటి వ్యక్తి బోడే ప్రసాద్ గారు. ఆయన ఇక్కడ స్థానికుడు. ఈ పెనమలూరు కాన్స్టిట్యున్సీని గురించి ప్రతి వీధి, ప్రతి గల్లీ, ప్రతి పేట, ప్రతి వార్డు క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తి బోడే ప్రసాద్ గారు. ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున సీట్ ఇవ్వటం చాలా నేను కూడా సంతోషం వ్యక్తం చేశాను ఆ రోజు కూడా. ఎందుకంటే స్థానికుడు, అన్ని తెలిసినటువంటి వ్యక్తి, అదే రకంగా అందరినీ కలుపుకోపోయేటువంటి వ్యక్తి. మా ఇద్దరి యొక్క కాంబినేషన్లో Telugu Desam party, Janasena, of course BJP కూడా ఉంది. మా కాంబినేషన్లో ఇది చాలా మంచి మెజార్టీతోటి పెనమలూరు కాన్స్టిట్యున్సీ కలవబోతా ఉంది. నేను ఒక పార్లమెంటు సభ్యుడిగా అనేక డెవలప్మెంట్ యాక్టివిటీలు చేశాం. వాటిల్లో ఇప్పుడు పైప్ లైన్ ఉంటుంది. కంకిపాడు నుంచి గుడివాడ వరకు షార్ట్ కట్ రోడ్లో, అంటే ఇప్పుడు మనకి ఆ రోడ్డు ఏంటంటే 2 కాలువల మధ్యలో ఉండేటువంటి రోడ్డు, అది కోతకు గురవుతుంది. అందుకనే నేను నేషనల్ హైవే మినిస్టర్ నితిన్ గడ్కరీ గారిని మాట్లాడి గ్రీన్ ఫీల్డ్ రోడ్లో, అంటే పొలాల్లో నుంచి కొత్తగా ఒక రోడ్డుని గుడివాడకి కంకిపాడు నుంచి ప్రతిపాదనలు పెట్టాను. అది తప్పక త్వరలోనవుద్ది. అది కాని వస్తే దాదాపు ఒక 18 నుంచి 20 కిలోమీటర్లు ఇటు నుంచి విజయవాడ పోయేటప్పుడు కంకిపాడు మీదుగా షార్ట్ డిస్టెన్స్ వస్తుంది. సో అనేక విలేజెస్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కమ్యూనిటీ హాల్స్ తెచ్చాం. రీసెంట్గా కలవపాములకి ₹1 కోటి పైన ఒక ఎస్సీ కాలనీలో శాంక్షన్ కూడా అయింది. అదే రకంగా ఎంపీ ఫండ్స్ నుంచి దాదాపు ఈ కాన్స్టిట్యున్సీకి ఒక 3 కోట్ల రూపాయలు ఇచ్చి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకి పనులు జరుగుతూ ఉన్నాయి. సో ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేయటం ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం, అమరావతి రాజధాని ఏదైతే డిక్లేర్ చేశారో, ఈ ప్రాంత ప్రజానికానికి ఏదైతే అవసరం ఉందో అది డెఫినెట్గా అమరావతిలోనే ఉంటుంది. ఇక్కడ యొక్క రైతాంగం పొలాల రేట్లు పెరుగుతాయి, అలాగే వాళ్ళ ఆస్తుల యొక్క రేట్లు పెరుగుతాయి. అమరావతి అనేది డెఫినెట్గా మన రాజధాని కాబోతా ఉంది. సో ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటు జనసేన పార్టీ వాళ్ళని, అలాగనే తెలుగుదేశం వాళ్ళని, అలాగనే కొంతమంది బీజేపీ వాళ్ళని, మీరు మా ఇద్దరి యొక్క కాంబినేషన్ తోటి మా ఇద్దరిని గెలిపించండి. ఎప్పుడూ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులు, మీరు ఫోన్ చేస్తే తీసేటువంటి వ్యక్తులు. సో ఎక్కడ ఎటువంటి అవినీతి ఆరోపణలకి తావు లేకుండా చేయగలిగేటువంటిది బోడే ప్రసాద్ గారు, నేను. ఆయన మీద ఎక్కడ అవినీతి ఆరోపణలు లేవు, మీ అందరికీ తెలుసు. నేను కూడా ఒక వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు బోడే ప్రసాద్ గారిని గురించి ఏ రోజు కూడా నేను ఒక మాట మాట్లాడలేదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నాకు తెలుసు ఎవరితోటి ఏం మాట్లాడాలో, ఎవరితోటి ఎవరిని విమర్శించాలని. సో మా ఇద్దరి యొక్క కాంబినేషన్స్ తోటి జనసేన ఓట్లు, తెలుగుదేశం ఓట్లు బలంగా కలుస్తాయి. డెఫినెట్గా మంచి మెజార్టీతో మేము గెలుస్తాం.